అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Middle class renukaని సపోర్ట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి మటన్ కర్రీ. నిన్నే మా ఇంట్లో యాటలైతే కోసారు కదా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అక్కడి నుంచి అయితే మేమైతే మటన్ తెచ్చుకున్నాము. మా అమ్మ అయితే మటన్ ఆవగలు పెట్టింది. ఆవగలు పెట్టిన మటన్ అయితే తెచ్చుకున్నాము. ఆ మటన్ అయితే పాడవదంటండి, అందుకని చెప్పి తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కోసి చిన్న చిన్న ముక్కలుగా ఒక సట్టి దప్పాలు పెట్టుకొని అందులో అల్లం పేస్ట్ ఫ్రెష్ వేసి బాగా యాగనిచ్చిన తర్వాత ఈ మటన్ అందులో వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు అండి. ఆల్రెడీ మటన్లో ఉప్పు ఆల్రెడీ వేసి ఉంటుంది, కాకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోవాలి. మటన్ కర్రీలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, సప్పగుంటే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదు. అయితే నేను మూడు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు బాగా మగ్గనిచ్చి ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవి కూడా వేసుకొని బాగా మగ్గనిచ్చానండి మటన్ అయితే. ఎందుకంటే మళ్ళీ వాటర్ వేస్తే టేస్ట్ బాగోదు కదా, ముందుగానే వాటర్ పోసేసి ముక్కలు వేసేస్తే. అలా కాకుండా ఈజీగా మన ఇంట్లో చాలా బాగా సింపుల్గా చేసుకోవచ్చండి. నా ఓన్గా నేనైతే మటన్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పొడి అవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనిచ్చిన తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకొని ఇంకా బాగా మగ్గనిచ్చిన తర్వాత అయితే ఇంకా మూత పెట్టుకొని మనం ఒక పదిహేను నిమిషాలు అలా కదిలించకుండా ఉంటే తర్వాత అయితే నేను మటను మసాలా పొడి ఉంటుంది కదండి, అదైతే తీసుకొచ్చి అదైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకో కొంచెం సేపు బాగా కలదిప్పి సిమ్లో అయితే పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని కొత్తిమీర పుదీనా కోసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని, కొత్తిమీర పుదీనాకేనండి మెయిన్ మటన్ కర్రీకి, అవైతే వేసుకున్నాను. వేసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చాను. ఫుల్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ కర్రీ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నా ఓన్గా అయితే ఫస్ట్ టైం చేస్తే చాలా.